Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 1, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ విడుదల చేసినటువంటి గణాంకాల ప్రకారం కువైట్లో రుణాల కేసుల్లో సుమారుగా 3500 మందికి అరెస్ట్ వారెంట్లు జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే బ్యాంకులు ఇలాంటి చోట నుంచి రుణాలు తీసుకొని చెల్లించకుండా పెండింగ్లో పెట్టింటారో చూడండి, అలాంటి వారికి సంబంధించి 3500 మందికి అరెస్ట్ వారెంట్లు అయితే జారీ చేశారంట. ఇందులో కువైట్కి సంబంధించిన పౌరులు 2200 మంది ఉండగా ప్రవాసీలు వచ్చి అంటే బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు ఒక 1300 మంది ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనికోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వీళ్ళు ఈ పెట్రోలింగ్ వాహనాలు ఉన్నాయి కదా, వాటిలో ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటును చేశారు. దాని ద్వారా ఇప్పటి వరకు సుమారుగా ఒక 1000 మంది ఒక రోజులోనే ఈ పెండింగ్ ఏవైతే ఉన్నాయో కేసులు, ఈ రుణాలు తీసుకొని చెల్లించకుండా ఉన్నారు కదా, సో అలాంటివి క్లియర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ప్రస్తుతానికి కువైట్లో ఈ అరెస్ట్ వారెంట్ ఎవరిపైన అయితే జారీ అయిందో వాళ్ళందరి దగ్గర రుణాలు వసూలు చేయడానికి అయితే కనుక వాళ్ళు ప్రయత్నాలు అయితే కనుక చేస్తున్నారు. సో ఏదైనప్పటికీ 3500 మందికి అరెస్ట్ వారెంట్లు జారీ చేశారంటే ఒకసారి చూడండి. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని చెల్లించకుండా ఎవరు ఏం చేయలే అన్న దృష్టితో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఇప్పుడు కష్టకాలమే, తప్పనిసరిగా వాళ్ళు చెల్లించాల్సిన పరిస్థితి కనుక ఉంటుంది. జిలీబాల్ షువేక్లో గత సోమవారం నుంచి సుమారుగా 67 భవనాల్ని కూల్చివేస్తున్నారు కదా. సో ఈ భవనాలు కూల్చివేత ప్రారంభించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి బ్యాచిలర్స్ చాలామంది పక్కన ఉన్నటువంటి నివాస ప్రాంతాలకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే దీన్ని కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ అధికారులు గుర్తించారు. kuwait చట్టాల ప్రకారం నివాస ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ బ్యాచిలర్స్ నివసించడానికి వీలు లేదు. అలా ఉండడం అనేటువంటిది చట్టవిరుద్ధం, వారిపైన చర్యలు అయితే తీసుకుంటారు. సో ఆ విధంగా ఎవరైనా సరే బ్యాచిలర్స్ అక్కడికి వెళ్ళి నివాసం ఉంటే కనుక వాళ్ళకి ఎవరైతే రెంట్కి ఇచ్చి ఉంటారో వాళ్ళపైన అలాగే బ్యాచిలర్స్ ఇద్దరిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం పడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఎవరైనా ఫ్యామిలీస్ ఉండి నివాస ప్రాంతాల్లో నివసించడానికి అయితే అవకాశం ఉంటుంది, అది వేరే సంగతి. బ్యాచిలర్స్కి మాత్రం అలా ఉండడానికి కుదరదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొన్ని గణాంకాల ప్రకారం కువైట్కి ఈ సంవత్సరం ఎంతమంది పర్యాటకులు వచ్చారో తెలిసిన సుమారుగా 85.6 లక్షల మంది, అంటే 85,60,000 మంది పర్యాటకులు కువైట్కి చేరుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ సంఖ్య ఈ అరబ్ దేశాల్లో ఏవైతే ఉన్నాయో ఈ అరబ్ దేశాల్లో 7వ స్థానంలో నిలిచింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే 49వ స్థానంలో నిలిచింది. అంటే పర్యాటకులు ఎక్కువగా వచ్చినటువంటి దేశాల జాబితాలో ప్రపంచవ్యాప్తంగా 49వ దేశం, అరబ్ దేశాల్లో వచ్చి 7వ స్థానంలో నిలిచింది kuwait. ఈ టూరిజం పరంగా కువైట్కి ఈ సంవత్సరం వచ్చినటువంటి ఆదాయం ఎంతో తెలిసిన ఈ సంవత్సరం ఆఖరికల్లా అంటే ఈ నెలాఖరికల్లా సుమారుగా 113 కోట్ల డాలర్లు ఉండొచ్చు అని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు.
అదే మనం 2021 కానీ చూసుకున్నట్లయితే కేవలం 52.2 కోట్లు మాత్రమే ఆదాయం రావడం జరిగింది. కానీ దానికి డబల్ కన్నా ఇంకా ఎక్కువ ఈ సంవత్సరం అయితే ఆదాయం రానున్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. కువైట్లో ఈ నెల 15వ తారీఖు నుంచి మాదకద్రవ్యాలకు సంబంధించిన కొత్త చట్టాలు తీసుకొచ్చారు కదా, అవి అమల్లోకి రానున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే సేఫ్ గార్డ్ అవర్ హోమ్ల్యాండ్ అనేటువంటి ఒక స్లోగన్ తోటి ముందుకైతే వెళ్తున్నారు. అంటే మాతృభూమిని కాపాడుకుందాం అనేటువంటి స్లోగన్తో అయితే ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా ఈ చట్టం అమల్లోకి రావడానికి 2 వారాలకు ముందు, అంటే ఈ మొదటి వారం రెండో వారంలో ఒక ప్రచారాన్ని కనుక చేపట్టబోతున్నారు. దాని తర్వాత ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం రోజుల పాటు దీనికి సంబంధించిన కొన్ని అవగాహన కార్యక్రమాలు అయితే కనుక ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఈ మాదకద్రవ్యాలకి అలవాటు పడడం వల్ల ఎలాంటి నష్టాలు ఉంటాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి, వీటివన్నిటికి సంబంధించి, అలాగే మన దేశాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఈ మాదకద్రవ్యాలపై ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించిన పూర్తి వివరాలు, వీటితో కూడినటువంటి అవగాహన కార్యక్రమాలు అయితే కనుక ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. సో మొత్తం మీద ఆ స్లోగాన్కి సంబంధించినటువంటి పేరు అయితే కనుక తెలుగులో చెప్పాలంటే మాతృభూమిని కాపాడుకుందాం, ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే సేఫ్ గార్డ్ అవర్ హోమ్ల్యాండ్ అని చెప్పేసి ఈ ప్రచారాన్ని అయితే కనుక చేపట్టారు. మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, కువైట్లో ఎవరైతే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని సబ్మిట్ చేసి ఉద్యోగాలు పొందింటారు కదా, అలాంటి వారందరికి సంబంధించిన సర్టిఫికెట్లు అయితే వెరిఫికేషన్ జరుగుతుంది. గవర్నమెంట్ వాటికి సంబంధించిన ప్రాసెస్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి తెలియజేసింది కదా. సో అందులో భాగంగానే ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏమని తెలియజేస్తుందంటే, ఎవరైతే ఈ గవర్నమెంట్ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఉంటారో అందులో ఎవరైతే యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేసి ఉద్యోగాలు పొందింటారో అలాంటి వారిలో ఎవరైనా సరే విశ్వసనీయత లేనటువంటి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్లు కలిగి ఉండి ఉద్యోగాలు పొందింటారో అలాంటి వారికి సంబంధించిన డేటాని 2 వారాల లోపు గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలని చెప్పేసి కువైట్కి సంబంధించిన సివిల్ సర్వీస్ కమిషన్ అయితే తెలియజేసింది. అంటే కొన్ని యూనివర్సిటీలకి కువైట్లో ప్రస్తుతానికి ఆ యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే వ్యాలిడ్గా తీసుకోవట్లేదు, కొన్ని సర్టిఫికేట్స్ని యాక్సెప్ట్ చేయట్లేదు వీళ్ళు, అంటే ఆ యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికేట్స్ని. ఒకవేళ అలాంటి యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికెట్లు కొన్ని జాబితాలు అయితే వాళ్ళకి ఆల్రెడీ పంపించినారు. ఆ లిస్టు ప్రకారం ఎవరైనా కనుక ఆ డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ఉద్యోగాలు పొంది ప్రస్తుతానికి కువైట్లో కనుక ఉద్యోగం చేస్తున్నట్లయితే వారికి సంబంధించిన సర్టిఫికేట్లు మరోసారి వెరిఫై చేసి వారికి ఆ ఉద్యోగం ఉంచాలా తీయాలా అనేటువంటిది వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి 2 వారాల లోపు అలాంటి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఎవరైనా కలిగి ఉంటే వాటికి సంబంధించిన జాబితాని ఆ ఏజెన్సీ వాళ్ళు గవర్నమెంట్కి ఏదైనా తెలియజేయాల్సి ఉంటుంది. జహరా ప్రాంతంలో ఒక గృహ కార్మికురాలు, అంటే డొమెస్టిక్ వర్కర్, ఇంట్లో పనిచేసేటువంటి మహిళ తను పనిచేస్తున్నటువంటి ఇంటి పైనుంచి పక్క ఇంటి ఆవరణలో కింద పడిపోయింది.
ఆవిడ అక్కడికక్కడ ప్రాణాలు కూడా కోల్పోయింది. సో దీని తర్వాత భద్రతా అధికారులు సమాచారం అందించారు. భద్రతా అధికారులు అక్కడ చేరుకొని ప్రాథమికంగా మహిళ ఆత్మహత్య చేసుకుందేమో అని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే కేసు మాత్రం అనుమానాస్పద కేసుగా నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే దీనిపైన ఇంకా దర్యాప్తు జరుగుతుంది. పూర్తి వివరాలు వీళ్ళు దర్యాప్తులో పూర్తిగా సేకరించిన తర్వాత అప్పుడు ఇది ఆత్మహత్య లేకపోతే ఎవరైనా హత్య చేశారా లేదంటే పొరపాటున జరిగిందా, ఇవన్నీ కూడా దర్యాప్తు తేలడానికి అవకాశం ఉంది. సో ఆ కారణం చేత అనుమానాస్పద కేసుగా ప్రస్తుతానికి నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా కువైట్లోని గసర్ ప్రాంతంలో ఒక వ్యక్తి, ఒక ప్రవాసీయుడు, అది కూడా భారతదేశానికి సంబంధించిన వ్యక్తి, తనని తెలిసిన వాళ్ళే కత్తితోటి గొంతు కోసి చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి అతను తీవ్ర గాయాలతోటి హాస్పిటల్లో వెళ్ళి అడ్మిట్ అవ్వడం జరిగింది. జహ్రా హాస్పిటల్లో భద్రతాధికారులు అక్కడ చేరుకొని పూర్తి వివరాలు అతనికి సేకరించారు. అతను ఇండియాకి సంబంధించిన అతను తెలిసిన వాళ్ళు ఏ విధంగా చేశారని చెప్పేసి అతను చెప్పారు. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అతనికి అందుతుంది. దీనిపైన అతను కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు భద్రతాధికారులు. కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల 6వ తారీఖు నుంచి చలికాలం అయితే కనుక ప్రారంభమవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఒక్కసారిగా ఈ చలి కనుక స్టార్ట్ అవ్వదు, క్రమంగా ఈ వాతావరణం అనేది చల్లబడుతూ వచ్చి ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా పడిపోతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సంవత్సరానికి అతిపెద్ద నైట్ అంటే రాత్రి సమయం ఎక్కువగా ఉన్నటువంటి రోజు ఎప్పుడో తెలిసిన ఈ నెల 21వ తారీఖున. ఈ నెల 21వ తారీఖున సుమారుగా 13 గంటల 40 నిమిషాల పాటు రాత్రి సమయం అయితే కనుక ఉండనుంది. సో అతిపెద్ద రాత్రి ఈ సంవత్సరంలోకే అది డిసెంబర్ 21వ తారీఖున 13 గంటల 40 నిమిషాలు అంటే దగ్గర దగ్గర 14 గంటల పాటు రాత్రి అయితే కనుక ఉండనుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి జాబ్ కావాలి అలాగే వీసా కూడా కావాలని చెప్పేసి అంటున్నారు. ఇండియా నుంచి రావడానికి వీసా కావాలంటున్నారు. అయితే వీళ్ళకి కావాల్సినటువంటి పని వచ్చి హైడ్రా పోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఇండియాలో ఆల్రెడీ 15 సంవత్సరంలో ఇందులో అనుభవం అయితే కనుక ఉంది. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఈ పోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ జాబ్ ఏదైనా ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి సమాచారం అయితే కనుక అందించగలరు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే ఇంటి దగ్గర ఉన్నటువంటి మీ ఇంటికి కానీ లేదంటే మీరు కొత్తగా నిర్మిస్తున్నటువంటి ఏదైనా బిల్డింగ్కి కానీ మార్బల్స్ కానీ టైల్స్ కానీ వేపించుకోవాలనుకుంటున్నారా, అలాగే గ్రానైట్స్ కానీ వేపించుకోవాలనుకుంటున్నారా, అయితే మీకు నేను డిస్ప్లేలో మన తెలుగు వారికి సంబంధించినటువంటి వాళ్ళ నెంబర్ అయితే కనుక ఇస్తాను. సరసమైనటువంటి ధరలకే మీకు మార్బల్స్ గ్రానైట్స్ అయితే కనుక వాళ్ళు అందజేస్తారు. అలాగే లేయింగ్ కూడా చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి అందంగా వాటిని పరిచేయడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా సరే మార్బల్స్ కానీ గ్రానైట్స్ కానీ మీ ఇంటికి కావాలనుకున్నటువంటి అది పాత ఇల్లు అయినా సరే లేదంటే కొత్త ఇల్లు అయినా సరే వాళ్ళు చాలా నీట్గా అమర్చిస్తారు. మీకు ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు సర్వీస్ అయితే కనుక పొందొచ్చు. అయితే ఈ సర్వీస్ అనేటువంటిది తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, రాయచోటి, రాజంపేట, కోడూరు, కడప ఈ ప్లేసెస్లో ఎక్కడున్నా సరే వాళ్ళే మీ ఇంటి దగ్గరకు వచ్చి ఆ సర్వీస్ అయితే కనుక అందించడం జరుగుతుంది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 38 దినార్ల 709 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 213 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.